అందరికీ నమస్కారం. ఎంగటంపల్లి నరసింహులు గారి తెలుగు తల్లి శతకం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తరులు నీడనిచ్చు తగిన కలపనిచ్చు ప్రాణవాయువిచ్చు పండ్లనిచ్చు తరువులేని బ్రతుకు తల్లి లేని బ్రతుకు తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి. కోకిలమ్మ పాట కుదురుగా వినవచ్చు, కాకి అరుపు విన్న కక్కువచ్చు, రాగమాలపింప రోగాలు నయమౌను, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి. కోడి రెక్కలందు కోడి పిల్లలు దాగు, కోతి కడుపు కింద కూనదాగు, తల్లి ప్రేమ కంటే తక్కినదేముండు, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి. మూర్ఖుల జత పట్ట మూర్ఖుడే అనబడు, మేటివాడుగాడు మెచ్చరెవరు, కళ్ళు కొట్టునందు గంజి తాగిన ఎట్లు, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి. చిన్ని దీపమున్న చీకటి మాయమౌ, చినుకుల జడినాపు చిన్ని గొడుగు, కఠిన కార్యమెంత కార్యసూరుని ముందు, కఠిన కార్యమెంత కార్యసూరుని ముందు, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి, తెలుపు జగతికిట్లు తెలుగు తల్లి.